అల్లూరి జిల్లాలోని పలు గ్రామాల్లో వేసవికి ముందే గిరిజనులకు తాగునీటి కష్టాలు మొదలయ్యాయి. పెదబయలు మండలం కొరవంగి పంచాయతీ పరిధి బొడ్డగొందిలో మంచినీటి సమస్య పరిష్కరించాలని గిరిజనులు శనివారం డిమాండ్ చేశారు. గ్రామంలో సరైన త్రాగునీటి సౌకర్యం లేక కిలోమీటర్ దూరంలోని పంట పొలాల్లో వచ్చే ఊట నీటితో గొంతు తడుపుకుంటున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు, ప్రభుత్వం స్పందించి త్రాగునీటి సమస్య పరిష్కరించాలని కోరారు.
గ్రామస్తులు మేము చాలా వాటర్కి బాధపడుతూ మీ దగ్గరికి మేము వస్తున్నాం సార్. ఎన్ని సంవత్సరాలు అవుతుంది కానీ మాకు వాటర్ సౌకర్యం లేదు. పిల్ల తల్లులు ఉన్నాము, ముసలి వాళ్ళు ఉన్నాం సార్. వర్షాకాలంలో అయితే జారి కాలు జారి పడిపోయే స్థితిలో కూడా వాటర్ తీసుకెళ్లి తాగుతున్నాం సార్. ఎలాగైనా మాకు వాటర్ సౌకర్యం అందజేయగలనని మేము కోరుకుంటున్నాం సార్. తప్పకుండా ఈ యొక్క మా యొక్క మనవిని మీ అంగీకరిస్తారని మేము కోరుతూ సెలవు తీసుకుంటున్నాం సార్.
ఉండాలని.
చేసిన రాస్తారు లేదో కూడా ఎంత.
నీళ్ళు.